అవసరాలను తెలుసుకుంటారు. ఎందుకంటే మీకు తెలిసినట్లుగా పురుషులు మరియు స్త్రీలు భిన్నంగా ఉంటారు. మనం ఆ విధంగా ఉంటాము కదా. ఇప్పటికీ మనం శారీరకంగా మరియు మానసికంగా విభిన్నంగా ఉన్నామని అనుభవం బోధించి ఉండాలి. సహచర్య అవసరాల గురించి దేవుని వాక్యం ఏమి చెబుతుందో అర్థం చేసుకోవడం పునాది వంటిది. ఇది లేకపోతే మనకు ఏది అవసరమో లేదా మరొక వ్యక్తి నుండి మనం ఏమి ఆశించాలో అన్న మన స్వంత ఆలోచనలు మాత్రమే కలిగి ఉంటాం. నేను క్రైగ్ కాస్టర్ని అనుకుంటున్నాను, ఇది నాకు అవసరం అనే వైఖరి వివాహ సంబంధంలో భార్య గాని లేదా నేను అనుకుంటున్నాను, ఇది నాకు అవసరం అనే వైఖరి వివాహ సంబంధంలో భార్య గాని లేదా భర్త గాని ఏమి ఇవ్వవలసి ఉందని మన నమ్మకం విషయంలో అనేక బైబిల్ వ్యతిరేక అంచనాలను ఉత్పన్నం చేస్తుంది. కేవలం దేవుడు ఇచ్చిన మన నిజమైన సహచర్య అవసరాలు గుర్తించబడి ఆయన ప్రణాళిక ప్రకారం తీర్చబడినప్పుడు మాత్రమే మనం వివాహంలో నెరవేర్పును అనుభవిస్తాము. ఈ అధ్యయనం ముగిసే ముందు మీరు యాజకత్వపు నాయకత్వం గురించి ముఖ్యమైన సమాచారాన్ని నేర్చుకుంటారు. అది భర్త కోసం దేవుడిచ్చిన పిలుపు. అయితే భార్యలకు సమానమైన విలువైన సమాచారం. స్త్రీలారా, మీ జీవితంలో బైబిల్ పాత్ర యొక్క కీలకమైన ప్రాముఖ్యత నుండి ప్రేరణ పొందండి. ఇది దేవుని ఇది ఇది దేవుడు అభిషేకించిన పరిచర్యలో మీ గృహాన్ని నింపుటకు మీ పురుషునికి సహకారాన్ని నివ్వడం. ఇలా చేయడం ద్వారా మీరు మీ భర్త విజయవంతం కావడానికి మరియు అతడు దేవుని కృప ద్వారా దైవభక్తి గల నాయకుడిగా మారగలడని మరియు విజయానికి కావలసినవన్నీ సరఫరా చేయడానికి దేవుణ్ణి విశ్వసించగలడని నమ్మడంలో ఆయనకి సహాయపడతారు. దేవుడు తనను తాను నమ్మదగిన వానిని సూచించుకొనుటకు ఆశపడుతున్నాడు. ఆయన దేవుడు తనను తాను నమ్మదగిన వానిని చూపించుకొనుటకు ఆశపడుతున్నాడు. ఆయన చూపించుకోవడానికి ఇష్టపడతాడు. ఆయన నిజంగా చేస్తాడు. మనుష్యులు ఆయన మంచితనాన్ని చూడాలని, వివాహం ద్వారా ఆయనను మహిమపరచాలని ఆయన కోరుకుంటున్నాడు. తద్వారా కష్టపడుతున్న ఇతరులు నిలిచి మనకు లేనిది వారిలో ఏముంది అని ఆశ్చర్యపోతారు. ఈ చీకటి ప్రపంచంలో వెలుగుగా ఉండమని దేవుడు మనలను పిలుస్తున్నాడు. ఈ వివాహ శిష్యత్వం చేతి పుస్తకం మీ సమస్యలకు పరిష్కారాలను కలిగి ఉంది. మీకు మీ చుట్టూ ఎదురవుతున్న ప్రశ్నలకు సమాధానాలు ఉన్నాయి. మీరు యేసుక్రీస్తులో రక్షణ ద్వారా దేవుని కుటుంబంలో జన్మించినట్లయితే ఆయన మిమ్ములను తన బిడ్డ అని పిలుస్తాడు మరియు తన వాక్యం నుండి మీకు బోధించడానికి తన పరిశుద్ధాత్మను మీలో ఉంచాడు. విజయానికి కావలసినవన్నీ మీ వద్ద ఉన్నాయి. మీ వివాహంలో ఆయన చిత్తాన్ని, ఇష్టాన్ని నెరవేర్చాలనే కోరిక మీ వంతు మరియు అది దేవుని ఆశీర్వాదాలను పొందే సూత్రం. హృదయాన్ని కోల్పోవద్దు, ముందుకు కొనసాగండి. మోసపోకుడి.
దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఏలయనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి అక్షయమను పంటను కోయును. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమను పంట కోయును. మనము మేలు చేయుట యందు విసుకక యుందము. మనము అలయక మేలు చేసితమేమి తగిన కాలమందు పంట కోతుము. గలతీ ఆరవ అధ్యాయము ఏడు నుండి తొమ్మిదవ వచనము వరకు. అనేక సంవత్సరాల మార్గ నిర్దేశం తర్వాత కూడా నేను అనేక మంది క్రైస్తవులకు వివాహంలో దేవుని చిత్తం ఏమిటో తెలియదని నేను గమనించాను. దేవుని మీద ఆధారపడండి. మీకు ఏది అవసరమో దానిని ఆయన అందించగలడని తెలియజేయాలని అనుకుంటున్నాడు. మీరు ఈ వచనాలను చదివేటప్పుడు విశ్వాసంతో ఆయన వాగ్దానాలను అభ్యర్థించండి. దేవుణ్ణి గూర్చినట్టు మన ప్రభువైన యేసును గూర్చినట్టునైన అనుభవ జ్ఞానము వలన మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక. ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములును అత్యధికములునైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలువారగునట్లు వాటిని అనుగ్రహించెను. రెండవ పేతురు ఒకటవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు. బైబిల్ పరమైన వివాహాన్ని నిర్మించడానికి అవసరమైన అన్ని సాధనలు కలిగి ఉన్న జీవితానికి సంబంధించిన అన్ని సంగతులను దేవుడు మనకు అనుగ్రహించాడని పేతురు చెప్పాడు. మరియు మూడవ వచనములో వాగ్దానం చేసినట్లుగా ఆయన దైవిక శక్తి ద్వారా మనం విజయం సాధిస్తాము అన్నది దేవుని వాక్యము యొక్క హెచ్చరిక. మనము యేసుక్రీస్తునందు విశ్వాసముతో తిరిగి జన్మించినప్పుడు మనము పరిశుద్ధాత్మను పొందుకుంటాం. ఎఫెసీ ఒకటవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. మరియు ప్రభువైన యేసును మృతులలో నుండి లేపిన శక్తి మనలో కార్యాన్ని జరిగించడం ప్రారంభిస్తాడు. ఎఫెసీ ఒకటవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. అయితే ఆయనను గూర్చిన జ్ఞానము ద్వారా మాత్రమే ఇదంతా అందుబాటులోనికి రావడం సాధ్యమవుతుందని గమనించడంలో వైఫల్యం చెందకండి. క్రీస్తును గూర్చిన జ్ఞానం విశ్వాసిని శక్తివంతంగా ప్రభావితం చేస్తుందని మరియు రక్షణ ద్వారా ఆయనలో మరియు ఆయన వాక్యములో నిలిచి ఉండడం ద్వారా మాత్రమే ఇది కలుగుతుంది. నిలిచి ఉండడం అంటే నివసించుట అని అర్థం. మరియు అది కేవలం మనసుకు సంబంధించిన జ్ఞానాన్ని ఇవ్వడం మాత్రమే కాకుండా యేసు గురించిన మేధోపరమైన అవగాహనను సూచిస్తుంది. అంటే వాక్యాన్ని సత్యంగా స్వీకరించి విధేయత చూపడం అని అర్థం. మనము క్రీస్తులో నిలిచి కొనసాగుతూ ఉండగా మనలను మార్చగల జ్ఞానాన్ని మనం పొందడమే కాకుండా వంద శాతం నమ్మకస్తుడైన దేవుని నుండి ఉన్నతమైన మరియు విలువైన వాగ్దానాలను పొందడానికి కూడా అర్హత పొందుతాం. మరియు దైవిక స్వభావంలో భాగస్వామిగా ఆయన వాగ్దానాల ప్రకారం మీ వివాహానికి మానవాతీత జ్ఞానం మరియు బలాన్ని మీరు నిజంగా పొందగలరు. లోతుగా తవ్వండి. ఈ వాక్యాలలో దేవుడు ఏమి వాగ్దానం చేస్తున్నాడో గుర్తించండి. దేవుడైన యెహోవా శూరుడును కేడమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. కీర్తనలు ఎనభై నాలుగు పదకొండవ వచనం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడవన్నీయు మీకు అనుగ్రహింపబడును. మత్తయి ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. స్వీయ పరీక్ష. ఈ సత్యాలు మీ వివాహం పట్ల మీ వైఖరిని ఏ విధంగా ప్రభావితం చేస్తాయి? లోతుగా తవ్వండి. ఈ లేఖనాలలోని సూత్రాలను మరియు మీకు వాగ్దానం చేయబడిన వాటిని గుర్తించండి. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఏలగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమను పంట కోయును. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమను పంట కోయును. మనము మేలు చేయుట యందు విసుకక యుందము. మనము అలయక మేలు చేసితమేమని తగిన కాలమందు పంట కోతుము. గలతీ ఆరవ అధ్యాయము ఏడు నుండి తొమ్మిదవ వచనము వరకు. దేవుణ్ణి గూర్చినట్టియు మన ప్రభువైన యేసును గూర్చినట్టి అయిన అనుభవ జ్ఞానము వలన మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక. ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములనైన వాగ్దానములను అనుగ్రహించియున్నాడు. దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను. రెండవ పేతురు ఒకటవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు. గత అనుభవాన్ని ప్రశ్నించండి. మన తల్లిదండ్రులు తమ వివాహములో సమస్యలను పరిష్కరించడానికి అయితే అయినట్టు లేకపోతే కానట్టు అన్న తత్వాన్ని ఉపయోగించారని మనలో అనేక మంది అనుమానిస్తారు. మీ తల్లిదండ్రులతో గడిపిన జీవితాన్ని తిరిగి చూస్తే వారు ఒకరినొకరు సంరక్షించుకోవడానికి సమర్థవంతమైన బైబిల్ ప్రణాళికను కలిగి ఉన్నారని మీరు నమ్ముతున్నారా? అవును, కాదు. మీ సొంత విషయంలోని పద్ధతులు, వైఖరులు, అంచనాలు మరియు సంభాషణలు అన్నీ బైబిల్ నియమాలపై ఆధారపడి ఉన్నాయా? అవును, కాదు. సాధారణంగా వ్యక్తులు తమ తల్లిదండ్రులు చేసిన మంచి పనులను అనుకరిస్తారు. చెడును కప్పివేసి మిగిలిన మంచిని ఎంచుకుంటారు. అంటే మన ఎంపికలలో ఎక్కువ భాగం మన వ్యక్తిత్వం మరియు అనుభవం నుండి వచ్చినవే. భార్యాభర్తలిద్దరికీ ఒకే రకమైన ఉదాహరణలు లేనందున ప్రతి ఒక్కరూ తమ గతాన్ని వర్తమానంలోనికి తీసుకువస్తారు. ఆపై వారు వివాహానికి పరస్పరం ఆమోదయోగ్యమైన విధానాన్ని రూపొందించడానికి ప్రయత్నిస్తుంటారు. ఈ విషయంలో వారి విభిన్న వ్యక్తిగత దృక్పథాల కారణంగా పరస్పరం ఇది సాధ్యం కాదు మరియు అనేక విధ్వంసక అలవాట్లు వారి పొడవునా అభివృద్ధి చెందుతాయి. వీటన్నిటిని అర్థం చేసుకున్నాక ప్రభావవంతమైన వివాహానికి కీలకమైన మొదటి నియమాన్ని తెలుసుకోవడానికి మనం ఆసక్తిగా ఉండాలి. దేవుని వాక్యంపై ఆధారపడడం చాలా అవసరం. నేను నా తల్లిదండ్రుల కంటే మంచి ఉద్యోగం చేస్తున్నట్లయితే నా వివాహం వారికంటే బాగుండేదని నేను అనుకున్నాను అన్నటువంటి తర్కము అసాధారణం కాదు. అయినప్పటికీ విజయానికి అది పునాది కాదు. బైబిలు మీ వివాహానికి పునాదిగా ఉండాలి మరియు విజయానికి సంబంధించిన ప్రక్రియగా దేవుని జ్ఞానాన్ని అన్వయించడం తన చిత్తాన్ని చేయాలని హృదయపూర్వకంగా కోరుకునే ఎవరికైనా దేవుడు అవసరమైన సమాచారం మరియు కృపను అందించాడని ప్రతి జీవిత భాగస్వామి తెలుసుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. లోతుగా తవ్వండి. తనను వెంబడించడం లేదా మీ స్వంత జ్ఞానాన్ని అనుసరించడం గురించి దేవుడు ఏమి చెబుతున్నాడో గుర్తించండి. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మికయుంచుము, నీ ప్రవర్తన అంతటియందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. సామెతలు మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవతీయును. సామెతలు పద్నాలుగు అధ్యాయము పన్నెండవ వచనం. ఈ లేఖనంలో ఒక స్పష్టమైన మార్గములో ఒక ప్రత్యేకమైన రీతిలో నడవమని పౌలు మనకు ఆజ్ఞాపించాడు. కావున మీరు ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై ఇంటివలే కట్టబడుచు మీరు నేర్చుకొనిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. కొలస్సీ రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు. మనం ఏ విధంగా నడవాలి? మీరు అలా నడుస్తుంటే అది మీ వివాహాన్ని ఏ విధంగా ప్రభావితం చేస్తుంది? పౌలు ఎనిమిదవ వచనములో సంబంధిత పోలిక చేశాడు. ఆయన జాగ్రత్త అని చెప్పాడు. అంటే జాగ్రత్తగా ఉండండి మరియు తెలుసుకోవడం కొనసాగించండి. ఆయనను అనుసరింపక మనుషుల పారంపరాచారమును అనగా ఈ లోక సంబంధమైన మూల పాఠములను అనుసరించి మోసకరమైన నిరర్ధక తత్వజ్ఞానము చేత మిమ్మును చెరపట్టుకొని పోవు వాడెవడైనా ఉండునేమో అని జాగ్రత్తగా ఉండుడి. కొలస్సీ రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ప్రమాదానికి మూలం ఏమిటి? ఈ లేఖనం ప్రకారం మనం దేని గురించి జాగ్రత్త వహించాలి? మన సమాచారం, జ్ఞానం మరియు సూచనలను మనం ఎక్కడ పొందాలి? లోతుగా తవ్వండి. మంచి మరియు చెడు రెండిటిలో సాధ్యమయ్యే పరిణామాలను ఈ క్రింద గుర్తించండి. వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి. ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును. ఎఫెసీ ఐదవ అధ్యాయము ఆరవ వచనం. ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి, ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. కొలస్సీ ఒకటవ అధ్యాయము పదవ వచనం. మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరేమియు చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి. కొలస్సీ మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. కార్యాచరణ ప్రణాళిక. దేవుని వాక్యం, శక్తి మరియు జ్ఞానం కాకుండా మనం దేవుడు కోరుకునే జీవిత భాగస్వాములము కాలేము. మీరు దేవుని బిడ్డగా ఉండుటకు సందేహంగా ఉంటే అనుబంధం బిను చూడండి. మీ జీవితాన్ని క్రీస్తుకు అప్పగించండి మరియు మీరు ఆయన కుటుంబంలోనికి ఏ విధంగా రావచ్చనే దానిపై ఆయన వాక్యములోని మార్గదర్శకాలను అనుసరించండి.